جوهار انڈیا جوہار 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 انڈیا

جوہار انڈیا جوہار انڈیا جوہار انڈیا جوہار جوہار انڈیا جوہار एनटीआर अमर रहे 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 जय तेलंगाना जय तेलंगाना एनटीआर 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 ಫೋನ್ ಹೋಗೋದೇ ચૂડ

यो यार म आउने आउने कलाकार खाली ना जा चलिए चलिए ब्लॉग जे गर्नु मीर जना गन न एना पाण्ड न मीरे उनले मिडियाको पण्ड न छ भिडियो आरे र बन्द स्टाफ पण्ड न प्लिज न न यो रञ्जन ཁણ઺ીણྲ શણા� � ebenઉણણ જણા�ણૅ઺ Copy હણભણૂ, जंतियारंतिया जंतीआ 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 जंतियारंति तारतीय भारतीय امرا دهي امرا دهي امرا دهي امرا دهي امرا دهي امرا دهي جوهار एनटीआर جوهار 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 एनटीआर جوهار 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 एनटीआर جوهار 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 एनटीआर جوهار جوهار नीचे देखना सीढ़ी में गिर जाओ जय जय बोल जय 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 Bye. Yeah.

Oh, okay. okay. okay.

రెడీయా మీడియా మిత్రులందరినీ నమస్కారం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గేశీ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా పెద్దయనకి ఘన నివాళి అర్పిస్తున్నాం ఎన్టీఆర్ అనేది కేవలం మూడు అక్షరాలు కాదు ఒక ప్రభంజనం అటు సినిమా రంగంలో కానివ్వండి రాజకీయాల్లో కానివ్వండి ఆయన నంబర్ వన్గా నిలిచిన వ్యక్తి సినిమాలో మనం ఒకసారి చూస్తే ఆయన చరిత్రగాను ఒకసారి చూస్తే అన్ని రకాల సినిమాలు ఆయన చేశారు ఒక మార్క్ అనేది నిలబెట్టారు దాని తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కేవలం తొమ్మిది నెలలో ఒక ప్రభంజనం సృష్టించి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన వ్యక్తి అన్న ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రిలాక్స్ అవ్వకుండా రెండు రూపాయల కిలో బియ్యం కానివ్వండి పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు చేస్తాం కానివ్వండి మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు కల్పిస్తాం కానివ్వండి ఇట్లా అనేక సంస్కరణలు తీసుకొచ్చారు అన్నా ఎన్టీఆర్ అన్నా ఎన్టీఆర్ వల్లనే ఈరోజు తెలుగులో తల్లెత్తుకుని తిరిగే పరిస్థితి వచ్చింది ఆనాడు భారతదేశంలో తెలుగు మద్రాసీలు మెద్రాసీలు అనేవారు కానీ తెలుగు జాతి గర్వించే విధంగా ఆయన మన గలం ఢిల్లీలో వినిపించారు ఆనాడు ఆయన్ని రఫ్ చేస్తే కేంద్ర ప్రభుత్వంతో పోరాడి మళ్ళీ పార్టీ అధికారంలో నిలబెట్టుకున్న వ్యక్తి అన్న ఎన్టీఆర్ ఒక వ్యక్తితో ప్రారంభమైన తెలుగుదేశం పార్టీ ఈరోజు కోటి మందితో సభ్యత్వాలు తీసుకుని నిజంగానే చాలా గర్వకారణం ఏ ఆశయాలతో అయితే అన్న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారో మేమందరం కలిసికట్టుగా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళకి అండగా నిలబెడడానికి తెలుగు జాతి ఎక్కడున్నా వాళ్ళ అగ్రస్థానంలో ఉండాలని లక్ష్యంతో మేమందరూ ఆహర పనిచేస్తామని మీకు తెలుపుకుంటూ ఇప్పుడు మీడియా మిత్రులు ఏమైనా ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్పిన దానికి సిద్ధంగా చెప్పాలా ఓకే టుడే అన్న ఎన్టీఆర్స్ ట్వంటీ నైన్త్ వర్ధంతి ఇట్ కుడ్ బీ మూవీస్ ఇట్ కుడ్ బీ ఇన్ పాలిటిక్స్ He has left a strong mark for himself. In movies, he has done various roles. He has also done the roles of enemies to elevate, to explain to people why enemies behave in a certain manner. And when it comes to even the uh, political realm, the kind of reforms that he has given, the kind of reforms that he, he has introduced, even today, other states are following. And if you look at it back then, in terms of food security, giving women equal rights and assets uh, giving uh, you know power at a very subsidized price to farmers the irrigation projects that he has done even today they all stand as a testimony for his vision his commitment for the people uh, of telugu speaking states so as a party you know we started with one member that is anna ntr today we stand tall with 1 crore members with what objectives అన్న ఎన్టీఆర్ స్టార్టి ద పార్టీ విఆర్ క్యారింగ్ హిజ్ లెగసీ ఫార్వర్డ్ వేర్ ఎవర్ తెలుగు పీపుల్ ఆర్ ఇన్ విచ్ అవర్ స్టేట్ ఆర్ ఇన్ విచ్ అవర్ కంట్రీ అక్రాస్ ద వరల్డ్ వేర్ ఎవర్ దే ఆర్ వీ విల్ స్టాండ్ బై దెమ్ అవర్ ఎజెండాస్ ఓన్లీ వన్ విచ్ ఇస్ తెలుగు పీపుల్ అక్రాస్ ద వర్ల్డ్ అక్రాస్ ద గ్లోబ్ షుడ్ బి నెంబర్ వన్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఎన్టీఆర్ గారు మీకు చిన్నప్పుడు ఒక మాట చెప్తూ ఉంటారంటే ప్రజల కోసం ఎలా ఫోర్ ఇప్పుడు అన్న ఎన్టీఆర్ అన్న ఎన్టీఆర్ గారు నాకు చిన్నప్పుడు గుర్తుంది ఒకటే ఆయన చూస్తే భయం వచ్చేది భయం కలిగేది ఎందుకంటే ఆయన ఒక పెద్ద పర్సనాలిటీ మనవాడైనా అప్యాయంగా పిలిచినా ఇంట్లో మాకు చెప్పి పంపించారు రే దగ్గర పెట్టుకో పిచ్చి పనులు చేయొద్దని కొంచెం అలరి ఎక్కువ నేను చిన్నప్పుడు సో ఆయన చూసినప్పుడు ఎప్పుడు భయపడుతూ ఉండేవాళ్ళు కానీ మన మనవడు కానీ మనవరాలు కానీ అంటే దగ్గర తీసుకునేవారు ప్రేమగా చూసేవారు అప్పుడు మేము అందరం చిన్న వయసు కలిగిన వాళ్ళం కానీ మీరు చూస్తే ఆయన మాకు చెప్పాల్సిన అవసరం లేదు ఆయన ఏ ఆశయాలతో అయితే పార్టీని స్థాపించి ఏ ఆశయాలతో అయితే పార్టీని నడిపించారో మాకు ఇప్పుడు కూడా తెలుసు ఇటు తెలంగాణ కానివ్వండి అత ఆంధ్రాలో కానివ్వండి సీనియర్ నాయకులు ఉన్నారు వాళ్ళందరూ మాకు గుర్తు చేస్తూ ఉంటారు మేము ఎప్పుడైనా దారి తప్పితే మాకు రెండు ముట్టకాయలు వేసి మళ్ళీ దారిలో పెడతారు మమ్మల్ని సో మాకు ఆ కమిట్మెంట్ ఉంది ఏ ఆశయాలతో అయితే పార్టీని స్థాపించారో ఆశ అదే ఆశయాలతో పార్టీని మేము ముందే తీసుకెళ్తాం మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాలన్నీ మళ్ళీ ప్రారంభించాం అన్ని పనులు యుద్ధ ప్రాతిపదికంగా మళ్ళీ ఈయనఖరు గల మొదలవుతాయి అన్ని పనులు ఒక లాజికల్ కంక్లూషన్కి తీసుకెళ్తాం దాంట్లో ఎలాంటి సందేహం లేదు ఇటు తెలంగాణ కానీ అటు ఆంధ్ర రాష్ట్రం కానీ రెండు రాష్ట్రాలు కూడా కలిసికట్టుగా తెలుగు ప్రజల కోసం తెలుగు జాతి కోసం కలిసి కట్టుగా పనిచేయాలని మేము కోరుకుంటున్నాం తాతగారు అన్నగారితో ఉన్న నాకు బెస్ట్ మెమరీ అంటే ఒకసారి ఆయన మేమందరం హ్యాబిట్స్లో ఆయన ఉన్నప్పుడు మమ్మల్ని బయటికి తీసుకెళ్ళండి అని ఆయన కోరారు మేమందరం కోరారు మనవరం అనవరం మేము ఒక పది మంది ఉంటే మేమందరం గొడవ పెట్టి మీరు మమ్మల్ని బయటికి తీసుకెళ్ళాలి అప్పుడు ఆయన ముఖ్యమంత్రి అండ్ పెద్ద బండి ఉండేది ప్యాక్ అని ఇప్పుడు కూడా ఉంది మా మామయ్య గారి దగ్గర ఆయన నేనే నడుపుకుంటే తీసుకు వెళ్తానని ఏమై స్పీడ్కి వెళ్ళారు మేము గండిపేటకి వెళ్తుంటే లెఫ్ట్కి వెళ్ళాలా రైట్కి వెళ్ళాలని డౌట్ వచ్చింది సగం మంది మేము లెఫ్ట్ అనో సగం మంది రైట్ అనో ఆయన తీసుకెళ్ళి సెంటర్లోకి వద్దారు సో ఇప్పుడు కూడా నేను మర్చిపోలేను ఎందుకంటే ఆ యాక్సిడెంట్ కారు కారు మే అందరే మనోడు మనోరాల వెనకాల కూర్చున్నాను సార్ అలా అనేక మంచి మెమరీస్ పెద్ద ఇంత మా అనుకోండి సార్ ఎన్టీఆర్ గారి శతజయంతి ఉత్సవాన్ని పడికి పూర్తయ్యాయి భారత డిమాండ్ అనేది అది ఇంకా అలాగే ఉంది ఏ విధంగా అమ్మకెళ్ళి ఉన్నారు సార్ నా డిమాండ్ ఉంది మా జాతీయ అధ్యక్షుడారు చంద్రబాబు నాయుడు గారు దానిపైన స్పష్టంగా ఈరోజు కూడా మారుతారు ఆ డిమాండ్ ఉంది నేను కేంద్ర ప్రభుత్వంతో కూడా మారుతున్నాను తప్పనిసరిగా అన్న ఎన్టీఆర్కి భారత రత్న ఇస్తారని నా ఆశిస్తాను నా మీరు చూస్తే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో చేరిక అన్కండిషనల్ ఎన్నికల ముందలు చేరాం మేము ఎప్పుడు కోరేది తెలుగు రాష్ట్ర ప్రజల కోసం వాళ్ళు ఎదుర్కొన్న సమస్యల పరిష్కారం కోసం మేము అహర్నిశలు పనిచేస్తాం దాంట్లో భాగంగా విశాఖ ఉక్కుకు వచ్చే గల ఆనాడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఉద్యమం జరిగింది అందరం అంటే ఇటు తెలంగాణ తెలంగాణ కానీ అటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ కలిసికట్టుగా పోరాడి ఉక్కు ఫ్యాక్టరీ సాధించారు ఆ ఉక్కు ఫ్యాక్టరీ గతంలో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇట్లానే పరిస్థితి వస్తే ఆనాడు బాబుగారు ఇర్రం నాయుడు గారు సంప్రదింపులు చేసి విశాఖ ఉక్కుని కాపాడుకున్నారు అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంతో మన నిర్మలా సీతారామన్ గారు కుమారస్వామి గారు కలిసికట్టుగా కూర్చుని విశాఖ ఉక్కుని కాపాడుకోవాలంటే వాళ్ళు అదనంగా నిధులు ఇస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం కూడా అంటే పవరు వాటర్ సబ్సిడీ ఇచ్చి ఉక్కు ఫ్యాక్టరీ ఎందుకంటే అది స్ట్రెటిజిక్ అసెట్ భారతదేశానికే కాపాడుకోవాలి ప్రైవేటీకరణ జరగకుండా చేయాలి అనే లక్ష్యంతో మేము మాట్లాడుకునే సంప్రదింపు చేసాం ఏడు నెలల్లో సాధించుకున్నాం చెప్తారు తెలంగాణకు వచ్చే గల పార్టీలో పునర్నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది మీరు చూస్తే సభ్యత్వాలు ఇప్పటికీ లక్ష అరవై వేల మంది సభ్యత్వాలు క్రియాశీలక సభ్యత్వాలు తీసుకుంటాం జరిగింది ఇది రెండు వేల పద్నాలుగు తర్వాత నేను సభ్యత్వంలో యాక్టివ్గా ఉన్నాను మీ అందరు తెలిసిన విషయమే గతంలో మాకు తెలంగాణలో హయ్యెస్ట్ మెంబర్షిప్ ఉండేది నాలుగు లక్షలు ఇది మాకు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు మాకు నాలుగు లక్షల సభ్యత్వం ఉండేది అలాంటిది ఇప్పుడు ఎమ్మెల్యేలు లేకపోయినా లక్ష అరవై వేల మంది సభ్యత్వాలు స్వచ్ఛందంగా ప్రజలే వచ్చి తీసుకున్నారంటే ఇంకా తెలుగుదేశం పార్టీ పైన తెలంగాణ ప్రజలకి ప్రేమ ఉంది ఆశ ఉంది పార్టీ పునర్నిర్మాణం పైన మేము అందరం చర్చిస్తున్నాం త్వరలోనే మా భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటిస్తారు అంటే మీరు చూస్తే అన్నగారు తీసుకొచ్చిన సంస్కరణలు కేవలం ఆకలి తీర్చేదే కాదు పక్కా గృహాలు అందించాలి జనతా వస్త్రాలను తీసుకొచ్చారు అనేక సంస్కరణలు తీసుకొచ్చారు ఆ సంస్కరణలన్నీ మేము ముందలు తీసుకెళ్తున్నాం చాలా దిక్కడలో కూడా ఆయన తీసుకొచ్చిన కార్యక్రమాలు చూసి ఇప్పుడు మారింది కాలం మారింది అవసరాలు మారిన మారిన అవసరాలు పరిగణలో తీసుకుని ఇప్పుడు కొత్త కొత్త కార్యక్రమాలు మేము ఆంధ్ర రాష్ట్రంలో అమలు చేస్తాం జరుగుతున్నాం అదే ఆయన వ్యక్తిగత అభిప్రాయం కదండి ఇట్ ఇస్ నాట్ తెలుగుదేశం పార్టీ స్టాండ్ అది మీటింగ్ రావోస్ పర్యటన అయిన తర్వాత దాని మీద నేను స్పందిస్తాను ఓకేనా థ్యాంక్ యూ అమ్మా ఉంటానమ్మా జైన్ థ్యాంక్ యూనా హోటల్ లాస్ట్ కదా మైక్ ఎవరు మన మైక్ ఎవరు తీసుకుంటారు सर <laughs> <laughs> ಅಣ್ಣ ರೆಡ್ ಬೂಟ್ ಬಂದು ಮಾಜಿ ಟೀಡ್ ಅಲ್ಲಿ ಸರ್ ಸ್ಟೆಫನ್ ಸರ್ ಎಲ್ಲರೂ ಕೂಡ ನಿನಗೆ ನಾರ್ಡ್ ಸರ್ ಅನುಸ್ತಾ ಜಾಗರ ಜಾಗರ ನಾರ್ಡ್ ಮೆಟ್ರೋ ನ ಅದರ ನೀವು ಬದ ನಾವು ತಮ್ಮನ್ನ ತಮ್ಮನ್ನ ಫಾರ್ಮರ್ ನಾ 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 ಹೋಗಮ್ಮ ಹಣ್ಣು ಅಲ್ಲೇನ ಅದಮ್ಮ ಪದಮ್ಮ ಇವಳು ಒಬ್ಬ ಮಂಚಿ ಮುಂದೆ ಕೆಲಲಂತೆ ಒಂದು ನಿಷ್ಟಕ್ಕೆ ಇಲ್ಲ খাই <laughs> अंदर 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 अंद सन्देशान्दिहि श्री वरच समायस्य मारो ओज्यमावेधा शुभमानं महियते धान्यं धनं वसं बहुपुत्र लाभं शतसं वत्सरं दीर्घमायुः आब्रह्म ब्राह्मणो ब्राह्मणो वरच सीजा आगताम राष्ट्रेरा अजन्याः शूरा इश्वर योद्धा धीमा हर धोजा आये था दोषी ध्यान रोल हाँ नटवा पुरं त्रियोषा कामेनि कामेन बर्जन्यो बर्जदु भरावत्यो ना ओषाधय फच्यं दाम योगक्षेमो न कल्पदाम सहना भवन्तो सहनो भनक्तो सहवीर यंगरबावही దేవస్ వినావదే నమస్తుమా విద్విషామహి ఓం శాం దిశాం దిశాం దిహి ఇ రోజు మన పితిశేషు నందమోరి రామారావు గారి యొక్క సర్దంతి రోజు మనకు తెలుగు ప్రజలకి ఆరాధ్య ఎంతో వైశిష్టమైన ప్రభావాన్ని చూపి మనకు తీరని లోకానికి వెళ్ళిన రామారావు గారి యొక్క దానికి శ్రీమన్నారాయణుడి యొక్క కృప కటాక్షాలు చెందాలని ఆ రేచర్ల వంశీయంలో పుట్టినటువంటి మన రామారావు గారి యొక్క ఆత్మశాంతి వైకుంఠానికి చెంది మనందరి యొక్క ఆనందాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను వారి ఆశీర్వచనం వారి కుమారులకి మన అమ్మగారు కుమార్తె గారు అలా మనవడు నా లోకేష్ గారు తర్వాత నందమూరి వంశీకులందరికీ కూడా శాశ్వత ఆనందాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వారి ఇంటి అల్లుడైనందుకు వారికి శుభాభినందనది తెలుగు ప్రజలందరికీ కూడా మనకు కామారోగాలు భగవంతుడే రూపంలో మనకు కనిపించాలి వారి యొక్క మనస్సు చెప్పలేని అనన్యం అందరి మనస్సులు ఆయన స్వీకరించి అందరినీ మెప్పించగలిగినటువంటి యోగ్యుడు వారికి ఈరోజు మనం ఈ యొక్క సర్వమత సామ్మేళనం ద్వారా అందరికీ అన్ని మతాల ద్వారా మీ కుటుంబానికి ప్రజలందరికీ కూడా తెలుగు ప్రజలందరికీ కూడా ఆనందాన్ని ఇస్తూ మనకు సర్వమత వేల తరపున నందమూరి వంశీకులకి నారా వంశీకులకి దక్షిణ తెలుగు జై జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ దేవుడి పరిశుద్ధమైన నా మనసు మనమే పరిశుద్ధి కొన్ని మాటలు చదువుకొని ముందు ీర్తన ప్రభువ తరతరముల నుండి మాకు నివాసస్థలము నీవే పర్వతములు పుట్టక మునుకు భూమిని లోకమును నీవు పుట్టించుకు యుగయుమకు దేవుడవు నీవు మనుషులను మట్టిగా మార్చుచున్నావు నరులారా తిరిగి రండని నీవు సెలవిస్తున్నావు నీ దృష్టికి వెయ్యి సంవత్సరంలో గతించిన ఇన్నటి వలెలున్నవి రాత్రి అందలు ఒక జాము వలెలున్నవి వరద చేత నైనట్లు నీవు వారిని పారగొట్టివేయగా వారు నిద్రించరు పొద్దున వారు పచ్చగడ్డి వలె చిగురింతరు పొద్దున అది మొలిచి చి చిగురించును సాయంకాలంలో అది కోయబడి వాడబారును నీ కోపము వలన మేము క్షీణించుచున్నాము నీ ఉగ్రతను బట్టి దిగులు పడుచున్నాము మా దోషములను నీవు నీ ఎదుట నుంచుకొని ఉన్నావు నీ ముఖక్రాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి నీ ఉగ్రతను భరించుచుని మా దినములన్నీవు గడిపితివి నిట్టు నిట్టూర్పులు విడిచినట్లు మా జీవిత కాలము జరుపుకొద్దుము మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు అధిక బలమున్న ఎడల ఎనవది సంవత్సరం అయినను వాటి వైభవము ఆయాసము దుఃఖమే అది త్వరగా గతించును మేము ఎగిరిపోదుము నీ ఆగ్రహ బలము ఎంతో ఎవరికి తెలియను నీకు చెందవలసిన భయముకులది పుట్టు నీ క్రోధము ఎంతో ఎవరికి తెలియను మాకు జ్ఞానవృదయ